మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ఈ మధ్య కాలంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి సత్యహరిశ్చంద్రుని పక్కింట్లో పుట్టినట్టు ప్రతి ఒక్కటి సత్యాలు చెప్తాను అయ్యా రాజమల్లి ప్రసాద్ రెడ్డి గారు మేము ఎటాటోళ్ళమైంది మీరు ఎటాటోళ్ళైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు మీరు పంపించడం కాదే బయటికి పార్టీనిట్టి పార్టీకి నువ్వు నాకంటే ఎనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా నువ్వు ఏదో నాకంటే ఎనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు నువ్వు చేసే అరాచకాలు అక్రమాలు అక్రమాలు చూసి సహించలేక పలుమార్లు ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పి నేను బయటకు వచ్చాను నేను ఒక్క అర చెంటు కినుక ఎవరిదైనా నేను స్వాధీనం చేసుకున్నా అని కానీ దౌర్జన్యంగా లాక్కున్నానని కానీ చూపించు నీ ఎట్టాలా నేను దొంగ నోట్లు ముద్రించలే సిఎం రిలీఫ్ పనులు మోసం చేయలే ఇద్దరు చచ్చిపోయారా డబ్బులు తీసుకొని నీ ద్వారా ఇద్దరు నా ద్వారా నీకు డబ్బులు ఇప్పించిందే ఇద్దరు చనిపోయినారు ఆ పాపం ఊరికపోదు నీకు గురువిరెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఇరవై ఒక్క సెంటు ఆయనది దొర్సానపల్లె వెంకరెడ్డి కొడుకు ఏదో ఆయన చనిపోయినాడని చెప్పి రిజిస్టర్ చేయించుకుంటే అది పోలీసు వాళ్ళకు తెలిసి ఆయన చనిపోయినా గురెడ్డి ఆయన చనిపోయినాడని చేయించుకుంటే ఆయన పోయి ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి టూ టౌన్ సిఏ గారికి చెప్పి నాగేశ్వర రెడ్డి తెచ్చి వాళ్ళని లోపల పెడేస్తే నేను పంచాయత్ చేస్తానని నువ్వు బయటికి తీసుకొని వచ్చావు ఎమ్మెల్యేగా ఉన్నావు అప్పుడు ఏం చేసినావు నేనే సాక్షి వాళ్ళు మాకు రిలేటివ్ కావాల్సినటువంటి వారు నా దగ్గరికి వచ్చారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మీరు ఏదైనా మాట్లాడారు నేను నీతో మాట్లాడితే ఏదో ఖర్చులకు పది లక్షలు లెక్క ఇస్తారు పది లక్షలు కాదు ఏమి కాదు అరవై లక్షలు తీసుకురమ్మను నేను చేస్తాను నాకు ఇమ్మను అని చెప్పాను నలభై ఐదు లక్షలకు బేరం కుదిరింది నలభై ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చినారు వాళ్ళ రిజిస్టర్ వాళ్ళు చేయించినావు అది బలవంతంగా చేయించినావు చేయించిన ఇరవై రోజులకు ఆయన చనిపోతాడయ్యా బాధతో నీ బాధతో ఇంకొకటి స్వామి రమణమూర్తి అని ఆర్ట్స్ కాలేజ్ లో అటెండర్ రామ్మూర్తి రామ్మూర్తి అని ఆయన ఆర్ట్స్ కాలేజ్ లో అటెండర్ ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా గాలికి వస్తే నీ గాలి తొడకొచ్చిన అమృత నగర్ లో ఉద్యోగము ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు ఎనిమిది లక్షలు లెక్క ఇచ్చాడు ఎనిమిది లక్షలు లెక్క నా ద్వారానే నీకు ఇచ్చాడు ఇచ్చిన తర్వాత ఏం జరిగింది ఒక నెల పోయింది రెండు నెలలు పోయింది మూడు నెలలు వాళ్ళు ఏదో బంగారు వాళ్ళ భార్య బంగారు తాకట్టు పెట్టి తెచ్చా అని చెప్పి నా దగ్గరికి ఏడ్చి చెప్తాను నేను ఉన్ను నేను చెప్తా ఎమ్మెల్యే గారితో మాట్లాడతా అని పలుమాల చెప్తాను నాకు తెలియకోకుండా నీ దగ్గరకు వచ్చి అడిగినాడు నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏం చెప్తావు మాట్లాడి చేస్తాంలే అని అనకుండా బేల్దారి పని చేసుకోపో నేను మంచి బేల్సీకి చెప్తా అని చెప్పి అతనితో చెప్తాను ఎనిమిది లక్షలు లెక్కించి ఎంబీ ఎంబీఏ చదివిన అతన్ని అతను ఏడ్చి ఏడ్చి రెండు రోజులకు చనిపోతాడు ఆ పాపం ఊరికేనే పోదు నీకు నువ్వు నన్ను అంటావు మా వంశం పెట్టారు నీ వంశం నువ్వు నిరూపించుకో మేము దొంగశీలు చేసి మేము దొంగ ఎవరి అయినా కానీ ఎందరికో లక్షల మందికి ఈ అన్నం పెట్టినాం ఎందరికో దాన ధర్మాలు చేసినాం మా అన్నగారు ఎన్నో తాలిబొట్లు ఇచ్చినాడు నువ్వు మా వంశాన్ని మమ్మల్ని శంగించావని వా నువ్వు ఎందుకయ్యా నీకు నోటికొచ్చినట్టు అబద్ధాలు చెప్తావు నిన్న రాత్రి జరిగింది మునీర్కు సంబంధించిన విషయం అది షరీఫ్ మామనిసే నా తోట ఉంటాడు నా వాడే శ్రీ షరీఫ్ అనే అతను మునీరుకు చిన్నాయన మునీరు షరీఫ్కు చిన్నాయన అక్కడ ఏం జరుగుతుందో అని పోయితే నీ యొక్క నువ్వు చేస్తున్నావు కదా ఎంపీపీ ఫుల్గా తాగి వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు తాగి వచ్చి ఎట్లంటే అట్లా మాట్లాడి దుర్భుషలాడి దుర్భాషలాడి చేసి అక్కడ జరిగినటువంటి గలాట జరిగింది దానికి చొక్కా దించుకొని సిగ్గుమానం లేకుండా నువ్వు మాట్లాడి ఆడ పోయి చేస్తా అంత అరాచకాలు చేస్తావు నాకు పెద్ద ఆయనకు నా మా పెద్ద ఆయనకు తెలుసు నేను ఎటాటోని ఇక్కడ ఉన్నటువంటి మా పంచాయతీలో ప్రతి ఒక్కరికి తెలుసు ఏ టీ బంకులో ఇదే అరాచకం చేస్తానో నువ్వు నీ యొక్క కోటరిని పిలిచకపోయి శివచంద్రారెడ్డి ఇది శివచంద్రారెడ్డి నా నాకు నేను ఏదో సంపాదించిన అంటానా కదా ఎవడనో చూపిరా చూపింది ఆయన ప్రసాద్ రెడ్డి అన్నాడున్నాయో నాకు ఆస్తులు ఏమైనా ఉన్నాయో నా బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయో ఏమో చూపించు ఒక్క రూపాయి నాకేమైనా చూపించు తీసుకో కష్టపడి ఒక బుషెట్టి రాము ఫస్ట్ సర్పంచ్ అయితానే అతని భూమి నాలుగు ఎకరాలు నేను తీసుకొని వేరే వాళ్ళకి అమ్మితే దాంట్లో ఒక కోటి రూపాయలు వచ్చింది ఒక ఎకరా అక్కడ తీసుకున్నాను మీనాపురం దగ్గర అది కూడా వేరే ఇది చేసి అది కూడా అక్కడ ఉన్నటువంటి అర్ధ ఎకరా కూడా మీరే స్వాధీనం చేసుకున్నారు నేను దొంగ సంతకాలు పెట్టి చేస్తానని నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తావే రా నీ పొద్దున్న దేవుళ్ళు లేరు నీకు కానిపాక మొలానా పొద్దునే ఎక్కువ నీ పిల్లో పిలుచుకోరా నువ్వు మాజీ ఎమ్మెల్యే అయినా కానీ నేను చెప్తాడా ఇష్టం గురిగించకున్నా నేను రాజకీయాలకేసి వస్తే చెప్తా అట్లాంటి లుచ్చాప నా కొడుకు పనులు నేను ఎప్పటికీ చేయను నువ్వు నీకు తెలుసు నువ్వు ప్రొద్దుడు అందరికీ తెలుసు నువ్వు ఎడ్లాడోనివి నీ కోటరీ ఏంది అంత ఎందుకు ఇప్పుడు ఎంపీపీ రెండు వేల ఆరులో అతని ఆశ ఎంత మునక ప్రాంతాల నుంచి వచ్చి మునక ప్రాంతాల్లో దాదాపు ఇరవై పదహైదు ఇరవై దొంగ పాస్బుక్లు తీసుకొని అక్కడ ఉన్న బొంబేపల్లె అదంది బొంబేపల్లె నుండి అక్కడ మునక ప్రాంతాలలోది దొంగ పాస్బుక్లు తీసుకొని ఆర్డీఓ వినాయకం గారు ఉన్నప్పుడు చేసి అరాచకం చేసి వచ్చాడు అది కాక రెండు వేల రెండు వేల ఆరులో నువ్వు ఏం చేసినావు నీ నువ్వు ఇక్కడ బతకలేక తిరుపతికి పోయి సర్వర్ గా పనిచేసినావు హోటల్లో అట్లా చేసిన నువ్వు ఈ పొద్దు బాసుకు మించిపోయినావు డబ్బుల్లో నీ యొక్క బాసుకు మించిపోయిన ఆస్తుల్లో ఎన్ని ఆస్తులు ఇక్కడ కట్టింది ఎన్ని చేసింది ఎంత నువ్వు మాట్లాడుతావు నీచాతి నీచంగా నేను దొంగశీలు తయారు చేస్తానా ఏడ నీకు ఏడ ఒక సెంటుకు నేను నోటికి వస్తే అబద్ధాలు వస్తే నువ్వు ఎందు రాని మీరు ఎవరోసారో కొత్తపల్ల పంచాయతీకి రాండి ఆ పంచాయతీ ఓట్లు పెట్టుకోండి ఇట నీచాతి నీచమైనటువంటి అబద్దాలు చెప్పి ప్రతి ఒక్క టీ బంకుల్లో నీ మీకు వచ్చినట్టు ఏదో ఆయన నా మీద చెప్తే పెద్దాని నా మీద ఇదవుతాడని నువ్వు నీకు తెలిసినో తెలుదో లాస్ట్ లో కూడా నా కోసం పంపించినారు పోవద్దు మారద్దు అని చెప్పి ఆయన పంపించా నేను చేసి అరాచకాలు తట్టుకోలేక ఎందుకు ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి వరు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వరు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఐదు కోట్ల రూపాయలు ఉరుకు పంపిస్తే ఉర్కాదళ్లతో నీ లెటర్ ప్యాట్ పక్కన నా లెటర్ ప్యాట్ మీద పంపించావు ఆయన అప్పటికి నీకు విలువ ఉందో నాకు విలువ ఉందో అర్థం చేసుకో దానికి కమిషన్ కావాలని చెప్పి నువ్వు నన్ను అయినా కూడా ఇరవై నాలుగు లక్షలు లెక్కించిన ఒకటిన్నర సంవత్సరం బిల్లులు ఆపినావు నువ్వు అయినా భయపడలే నేను నేను చేసినా అంటే నువ్వు ఎంత అట్లాంటి పనుల్లో చేసేది మా ఉంచేనా మీరు దొంగ సంతకాలు దొంగ బిల్లులు రౌడీజము నందం సుబ్బయ్య చంపుతా అని వాళ్ళని అంటావా నిన్న రాత్రి అతను ఏమయ్యా నీకు ప్రజలంటే ప్రజల ప్రాణాలు అంత లెక్కలేదా నీకు పొరవులు తీసుకొని నువ్వు అరాచకం చేసి అక్కడ ఉన్నటువంటి వీడియోలు చూడండి అట్లా తిట్టినాడు ఇట్లా తిట్టినాడు అంటాడు అయ్యా ఎవరైనా కానీ ఈ ఆంధ్రప్రదేశ్ కాదు మన స్టేట్ లో కూడా రాజకీయం కోసం భార్య భర్తలు ఉండొచ్చు ఒక భార్య ఉండొచ్చు రాజకీయం కోసము రెండు కులాలు అట్టగడతావా భార్యకు ఆమె ఎస్సీ కావచ్చు బీసీ కావచ్చు ఏమైనా కావచ్చు ఎస్సీ అని అంటున్నారు ఎస్సీ మా భార్యను తిట్టినావని ఆమె ఎస్సీ నాకు తెలియదు ఎస్సీ అన్నావు నువ్వే అన్నావు బీసీ లేకొస్తుంది అని రిజర్వేషన్ ప్రెసిడెంట్ సర్పంచ్గా అంటే నువ్వు చేసేది అది అరాచకాలు అక్రమార్కాలు లాసుకు వ్యభిచారాలు నడిపి నువ్వు సంపాదించినావు కదా యాదవ్ మట్కా గుట్కా అడుగుపా అక్కడ ఇషేది నెలలో చెప్తారు నీ గురించి నువ్వు నన్ను అంటావా సిగ్గు లేకుండా మాట్లాడతాను అది ఒక్కటి ఏమంటే అది ప్రజలు నమ్ముతారు చేస్తారని చెప్పి నీ బుద్ధి ముట్టినట్టు మాట్లాడతావా ఎల్లకాలం ఇట్లా ఇట్లే ఉండదు నీకు పైన దేవుడు ఉన్నాడు ఎవరు దొంగనో ఎవరు దొంగ మంచి వాళ్ళు అనేది తెలుస్తుంది తెలుస్తుంది చూస్తానా కదా అనుభవిస్తాను కదా నీ అంతకు నువ్వు చొక్కా అంటే అంతకంటే నీచమైనటువంటిది ఏమన్నా ఉందా ఒక ఎంపీపీగా ఉండి తాగి నీ బుద్ధి పుట్టినంత తాగి వచ్చి నువ్వు మద్యం సేవించి నీ బుద్ధి పుట్టినట్టు వచ్చి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా అది నీకు తగునా చెప్పు మండల అధికారి అంట మండల ఆఫీస్ మండల అధ్యక్షులు ఆ దానికి పలుకుతాడు మాజీ ఎమ్మెల్యే నేనేదో చేసానట్టు నేనేదో చేసినట్టు అని చెప్తాడు అసలు వచ్చింది ఇక్కడ నువ్వు నువ్వు రూములు కట్టావు కొత్తపల్ల పంచాయతీ ఇప్పుడు జరిగింది అంట నువ్వేమన్నా నువ్వు సర్పంచ్ గా పనిచేసినావు మండలాధ్యక్షునిగా పనిచేసినావు దానికి ఏమన్నా పర్మిషన్ తీసుకున్నావా ఎన్ఓసి తీసుకున్నావా దానికి ఏమైనా తీసుకున్నావా నువ్వు నేను అట్ట చేయాలనుకుంటే నీకు ఒక రోజులోనే నీకు మూ చేయించింది నువ్వు కట్టిందివా నువ్వు కట్టుకుంది వాను చెప్పు కుళాయి నీళ్ళు వాడతావు ఎన్వచ్చి కరెంటు ఎత్తు వచ్చింది నీకు అదే అదే మున్సిపాలిటీలో పెద్దలు చనిపోయినాడు కీర్తిశేషులు కొవ్వూరు బాలచంద్రారెడ్డి వాళ్ళ వంశం ఎట్లా మొదటి నుండి రాజకీయంలో ఉన్నటువంటి వస్తువు వాళ్లకు కరెంటు ఇవ్వకుండా ఒకటిన్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు అంటే ఆపినావు మున్సిపాలిటీలో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు కోనేటి కాలం ఇదిలో నువ్వు ఈడ అక్రమార్గంగా కట్టి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా నువ్వు నువ్వు మండల అధ్యక్షుని కాదు నువ్వు సర్పంచ్ గా పనిచేయలే ఇది పర్మిషన్ తీసుకోవాలా లేదా అనేది తెలియదా నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడతారా ఏమి రా నువ్వు నువ్వు ఎలక్షన్ లో కొత్త వాళ్ళ పంచాలు పెట్టి ఇట్లాంటి మాటలు చెప్తే గౌరవ పెద్దలు వరదరాళ్ళు చెడ్డ చేయాలనే ఉద్దేశంతో నీ ఇష్టం వచ్చినట్టు తాపత్రయ పడతాను నాకేమీ ఇది లేదు పెద్దాన నా విషయం తెలుసు నేను ఎట్లా పెద్దానికే కాదు పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు మంచోడు ఎవరు దొంగ అని అతను మునీరు మునీరు ఏదో పోరాడుతానాడు మునీరు పోరాడుకుంటాడు మునీరు అడగండి మునీరు అడగండి మీరు ఏమైనా శివచంద్రారెడ్డికి ఏమన్నా అష్టం ఉందా దీంట్లో ఏమైనా ఎన్ని సెట్లు ఉండేది నాకు తెలియదు అది నిజంగానే దానికి ఇష్టం వచ్చినట్టు మీ బుద్ధి పుట్టినట్టు మాజీ ఎమ్మెల్యే మండలాధ్యక్షులు బుద్ధి పుట్టినట్టు అబద్ధాలు చెప్తారు కదా నేను ఇప్పుడే చెప్తున్నాను ఓకే మంచిది బాగానే ఇప్పుడు రమ్మను వాళ్ళ ఎవరు ఎవరున్నారో రమ్మను వాళ్ళన్న కొడుకున్నాడు కదా వాళ్ళు ఆ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా మా కొడుకున్నారు రమ్మన్ కాని పాక పొద్దున ఎవరైనా కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొత్తపల్ల పంచాయతీలో ఉండే వాళ్ళు కానీ ఇప్పుడు ఉద్దుటూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా ఒకరిని చూపితమ్మన్ శివచంద్రారెడ్డితో ఒక సెంటు లాక్కున్నాడని నేను డబ్బులు ఎందరికో ఇచ్చి పోగొట్టుకున్నా నీచాది నీచమైన ఎవడ అంటారంట ఆ దొర్సానపల్లెల్లో ఎవడో కట్ట కట్టుకుంటానంట కాంపౌండ్ కూడా ఎవరు ఆయన చూపిన ఆయన ప్రతి ఒక్కటి చేసేది మీరు ఇప్పుడు అందరి మీద ఒకటింది సామెత దొంగతనం చేసి పోతా అంటారు ముందర ఉరికెత్తా అంటాడు ఊరంతా ఎడ్డ పడితే వాళ్ళలో కలిసిపోతాడు దొంగ దొంగ అని ఇతను కూడా దొంగ దొంగ అంటాడు అప్పుడు చెల్లుతానేమో ఇప్పుడు దొంగ ఎవడైంది ఇప్పుడు ఇప్పుడు సమాజంలో ఎవడు దొంగ ఎవడు కదా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ಡಬಲ್ ಫೋನ್ ನಂಬರ್ ಒನ್